అందరికీ నమస్కారం. తుంగతుర్తి ప్రజలందరికీ నమస్కారం. నా పేరు బాలెంల సైదులు, TPCC రాష్ట్ర నాయకుడిని, అడ్డగూడూరు మండలం. ఇప్పుడే నేను ఒక వీడియో తీయడం జరిగింది. గ్రూప్లలో, వాట్సాప్ గ్రూప్లలో ఒక వీడియో చాలా వైరల్గా మారుతుంది. ఆ వీడియో ఏంటంటే, నారగోని అంజయ్య గారు గతంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి గాదరి కిషోర్ గారిని కలిసినటువంటి ఒక వీడియో అది సంచలనం అవుతుంది, బాగా వైరల్ అవుతుంది. ఈ కన్నతల్లి లాంటి పార్టీకి నమ్మకద్రోహం చేసి వెన్నుపోటు పొడుస్తున్నటువంటి నారగోని అంజయ్య గారిని ఇంకా ఎందుకు పార్టీలో కొనసాగిస్తారో హైకమాండ్ దీన్ని ఒకసారి గమనించాలి. ఇలాంటి దొంగలను మన పార్టీలో ఉంచుకుంటే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఈ ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి నారగోని అంజయ్య గారిని ఈ పార్టీలో ఉంచుకుంటే పార్టీకి నష్టం చేకూర్చే పరిస్థితి ఉంటుంది. దయచేసి దీన్ని ఇమీడియట్గా హైకమాండ్ గమనించి జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, మహేష్ కుమార్ గౌడ్ కానీ దీన్ని ఇమీడియట్గా ఇతని మీద పార్టీ పరంగా చర్యలు తీసుకొని ఇమీడియట్గా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. గతంలో పార్టీ మీద ఎక్స్రోడ్ దగ్గర ముఖ్య కార్యకర్తల మీటింగ్లో ఇతను చేసిన ఎమ్మెల్యే గారి మీద అన్ఎంప్లాయ్మెంట్ లాంగ్వేజ్ మాట్లాడడం వల్ల అతనికి కార్యకర్తలను ఉద్దేశించి అక్కడ గొడవ చేసిన ఉద్దేశంతో అతనికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. దానికి ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు. ఇప్పుడు ఇవాళ గాదరి కిషోర్ కుమార్ని కలిసినటువంటి ఒక వీడియో చాలా వైరల్గా మారుతుంది. ఇలాంటి వ్యక్తి, ఇలా కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తిని పార్టీలో కొనసాగిస్తే మాత్రం మనకు చాలా పార్టీకి నష్టం చేకూరుతుంది. ఇతని వల్ల అతను ఇమీడియట్గా అతని పార్టీని సస్పెండ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.